Welcome to rasports. నేను మీ రమేష్ని. gautam gambhir kkr ఐపీఎల్లో కప్ కొట్టిన తర్వాత, ఈ kkr కప్ కొట్టిన తర్వాత అందరూ gautam gambhir గురించి మాట్లాడుకోవడం అనేది జరిగింది. kkr కప్ కొట్టింది అని అంటే దాన్ని వెనకాలంతా గౌతమ్ గంభీరే ఉన్నాడు, గౌతమ్ గంభీరే నడిపించాడని చెప్పేసి ప్రతి ఒక్కరు అనడం అనేది జరిగింది. ఓన్లీ cricket ఆడేవాళ్ళే కాదు, చూసే వాళ్ళు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. ఎందుకంటే gautam gambhir అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్లనే మంచి నిర్ణయాలతోటే kkr ప్రతి మ్యాచ్లో గెలిచి ఫైనల్లో కూడా గెలిచి కప్ కొట్టిందనేది cricket సంబంధించిన ప్రతి ఒక్కరికి విషయం తెలుసు. అయితే gautam gambhir నిజంగానే అంత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, అతను అలాంటి ప్రణాళికలు వేయగలడా అంటే నిజమనే చెప్తున్నారు. ఎందుకనంటే తను ప్రతి మనిషికి ఒక యాటిట్యూడ్ ఉంటుంది. అలాగే gautam gambhir కూడా ఒక ముక్కుసూటితనం అనే ఒక యాటిట్యూడ్ ఉంటుంది. ఏదున్నా కానీ ఎదురుగా మాట్లాడతాడు, గట్టిగా మాట్లాడతాడు, నిజాయితీగా మాట్లాడతాడు. ఎవరు ఆడతారనేది వాళ్ళకే ఛాన్స్ ఇస్తాడు. నిజాయితీగా ఎవరిలో టాలెంట్ ఉన్నదో వాళ్ళనే వెతికి ఆ టాలెంట్కి తగ్గట్టు తన యొక్క అవకాశాలు ఇవ్వడం అనేది కూడా జరుగుతుందని మనం ఇక్కడ kkr టీంని చూసిన తర్వాత తెలుస్తూ ఉంటుంది. అందుకోసమే బీసీసీఐ ఇప్పుడు ఆ ఇండియన్కు కోచ్గా ఉండమని చెప్పేసి గౌతమ్ గంభీర్ని అడగడం అనేది జరిగింది. అయితే గత కొద్ది కాలంగా gautam gambhir ఏం చెప్పకుండా అలాగే ఉండిపోవడము, సోషల్ మీడియాలో అనేకమైన రూమర్లు రావడం అనేది జరిగింది. అయితే ఈ మధ్య కాలంలోనే gautam gambhir బీసీసీఐకి తను ఇండియన్ కోచ్గా ఉండడానికి సమ్మతమే అని చెప్పినట్లు మనకు వార్తలు సోషల్ మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. నిజంగా అసలు gautam gambhir ఒకవేళ ఇండియన్ టీంకి కోచ్గా ఉండగలిగితే ఇండియన్ టీం ఇంకాస్త దారిలో పడ్డట్టు అవుతుంది. ఎందుకనంటే మనకు తెలుసు ఇండియన్ టీంలో రాజకీయాలకు సంబంధించిన ఎలాంటి పాత్ర ఉంటుందనేది. అంటే రాజకీయ ఒత్తిడులు బాగుంటాయి. తన అంటే ఎవరి పర్ఫార్మెన్స్ ఉన్నా లేకపోయినా కొన్ని ఒత్తిడుల వల్ల ప్లేయర్లను అది దాంట్లో సెలెక్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి బయట ఒక టాక్. అది నిజమా కాదా అని పక్కన పెడితే ఇప్పుడున్న టీము అలా ఉందా లేదా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు gautam gambhir వచ్చిన తర్వాత అలాంటి విషయాలకు తావివ్వడనేది అందరూ చెబుతున్న ఒక విషయం. ఎందుకనంటే gautam gambhir తన ఎవరైతే ఆడతారనుకుంటారో వాళ్ళకే, ఎవరైతే మంచిగా ఆడతారో, ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వాళ్ళకే ఛాన్స్ ఇవ్వడం అనేది gautam gambhir యొక్క ముక్కుసూటితనంగా ఉంటుంది. అతను ఎవరికి సమాధానం చెప్పే స్థితిలో ఉండడు. ఎందుకు అని అంటే తను ఒక కోచ్గా ఉన్నప్పుడు ఆ కోచ్కు సంబంధించిన విషయం ఏంటంటే తన టీంని మంచిగా ప్రణాళిక ప్రకారం ముందుకు తీసుకెళ్ళి తను టీంలు గెలిపించడమే కాకుండా కప్పులు కూడా కొట్టే అంత సామర్థ్యాన్ని కోచ్ అనేవాడు ప్లేయర్ల ద్వారా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే gautam gambhir కూడా అలాగే చేస్తాడనేది ఇప్పుడు అందరి నోట వినిపిస్తున్న ఈ మాట. అయితే gautam gambhir ఆ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతాడా లేదా అంటే మనము తను కొంత ఈ టాపిక్ నుంచి మనం కొంత బయటికి వెళ్ళగలిగితే, బీజేపీలో ఉన్నప్పుడు అతను ఢిల్లీలో బీజేపీ తరపున పోటీ చేసి గెలిచిన gautam gambhir బీజేపీ వాళ్ళలోనే ఏదన్నా సరైన పనులు జరగకపోతే లేకపోతే సరిగ్గా నడవకపోతే తను విమర్శించడం అనేది, సొంత పార్టీని విమర్శించడం అనేది Gautam Gambhirకున్న అలవాటు. అలాంటి ముక్కుసూటితనం ఉన్న వ్యక్తి ఇప్పుడు ఇండియన్ క్రికెట్ కోచ్కు, ఇండియన్ క్రికెట్కి కోచ్గా ఉన్నప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో మనం ఆలోచించాలి. ఎవరికి భయపడని వ్యక్తి, ఎవరి పట్ల అంటే సానుభూతి కూడా చూపించాడు. ఎందుకనన్నా అంటే సానుభూతి చూపించడం వల్ల ఆటలో మనకు ఉపయోగం ఉండదు. ఎవరు ప్రతిభ గల వాళ్ళు, సీనియరా జూనియరా లేకపోతే ఏంటిదనేది ఇక్కడ సమస్య ఉండకూడదు. ఎందుకనంటే ఆటను ఆటగాడి ద్వారానే చూడాలి. ఆ ఆటగాడు ఆటను ఆడగలడా, దానివల్ల టీంకి ఎలా ఉపయోగపడుతుంది అనేది, ఉపయోగం ఉంటుందా లేదా అనేది చూసేసి టీంలోకి తీసుకోవాలి తప్ప తన వల్ల ఉపయోగం లేకపోయినా ఏదో ఎక్స్ట్రా బాయ్లో పెట్టి వాటర్ బాయ్ లాగా తీసేసుకొని ఇలా ఒక ప్లేయర్కు, ఒక మంచి ప్లేయర్కు రావాల్సిన అవకాశాన్ని ఇవ్వకుండా చేయడం అనేది గంభీర్ దగ్గర ఉండదనేది ప్రతి ఒక్క సీనియర్ చెబుతున్న విషయం. అయితే ఏది ఏమైనా కానీ gautam gambhir ఇండియన్ క్రికెట్ కోచ్కి, ఇండియన్ క్రికెట్ టీంకి కోచ్గా రావడం అనేది ఒక మంచి శుభ పరిమాణం అని చెప్పొచ్చు. చూద్దాం రాను రాను ఇంతకు ముందున్న కోచ్లా కాకుండా తను ఏ విధంగా టీంను లీడ్ చేయగలడు, టీంని ఎలా కంట్రోల్ చేయగలడు. ఎందుకంటే సీనియర్లు జూనియర్లు ఉంటారు, సీనియర్ల మాటలు వినాల్సి వస్తుంది. మరి gautam gambhir వింటాడా లేదా, లేకపోతే సీనియర్ జూనియర్లు అందరిని కలుపుకొని తీసుకెళ్తాడా అనేది మనము నెక్స్ట్ gautam gambhir ఇండియన్ టీంలో కోచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ విషయాల పట్ల మనకు ఒక అవగాహన వస్తుందని మనం భావిద్దాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.